మహారాష్ట్రలోని నాసిక్లో గల డివిజనల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నందు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు, అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మే ఒకటి వరకు ఫస్ట్ ఫెడరేషన్ కప్ మరియు కిడ్స్ ఛాంపియన్షిప్ జరిగింది. దీనిలో గుంటూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్, కేఎస్ఆర్ తైక్వాండో అకాడమీ పాల్గొని గోల్డ్ మెడల్స్ ని సాధించాయి. మన ప్రాంత విద్యార్థులు తమ యొక్క ప్రతిభను ప్రదర్శించి గోల్డ్ మెడల్స్ ని సాధించడం ఆనవాయితీగా వస్తుందని అంగలకుదురు గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి, ఉప సర్పంచ్ కనగాల నాగభూషణంలు అన్నారు. మహారాష్ట్రలో నాసిక్లోని డివిజనల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నందు గత నెల ఇరవై ఐదవ తేదీ నుంచి జరిగిన కాంపిటీషన్లో మన ప్రాంత విద్యార్థులు గోల్డ్ మెడల్స్ ని సాధించడం అభినందనీయమన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల నుండి క్రీడాకారులు పాల్గొన్న ఈ కాంపిటీషన్లో గుంటూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ అలాగే కేఎస్ఆర్ తైక్వాండో అకాడమీ నుండి మాస్టర్ కె శ్రీనివాసరావు సీనియర్ విభాగంలో పూమ్సేలో గోల్డ్ మెడల్స్ ని సాధించారు. కిడ్స్ ఛాంపియన్షిప్లో tenali కి చెందిన కేఎస్ఆర్ అకాడమీ విద్యార్థులు Shanmukha Abhiram under twenty K G విభాగంలో గోల్డ్ మెడల్ని, Lankaraju Sirisha one eight one seven four విభాగంలో గోల్డ్ మెడల్ని, అలాగే Lankaraju Sri Shaurya under two four one nine విభాగంలో బ్రాంజ్ మెడల్ని సాధించారు. క్యాడెట్ ఫార్టీ వన్ కేజీ విభాగంలో ఎస్కే సనా ఫాతిమా పార్టిసిపేషన్ సర్టిఫికెట్లు పొందారు. అలాగే junior under fifty seven kgs విభాగంలో జ్ఞానతేజ పార్టిసిపేషన్ సర్టిఫికెట్ పొందారు. ఈ సందర్భంగా క్రీడాకారులని అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న taekwondo association general secretary K Venkateswararao, Veeravalli Murali, Kanagala Nagabhushanam, Tullimilli Pothuraju వారిని అభినందించారు.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జరగబోయేటటువంటి క్యాడెట్ జూనియర్స్ విభాగంలో సెలెక్ట్ అయ్యి నేషనల్స్కి అక్కడికి పాల్గొనటానికి వెళ్తున్నటువంటి ఈ క్యాడెట్ జూనియర్స్ కూడా వీళ్ళకి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ లెవెల్లో ఎప్పుడైతే వీళ్ళు కొడతారో నెక్స్ట్ ఇంటర్నేషనల్కి వీళ్ళు ఎలిజిబుల్ అవుతారనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. tenali నుంచి ఈ గడ్డ మీద నుంచి నేషనల్స్కి ఆ కాంపిటీషన్స్కి వెళ్ళటం అనేది, ముఖ్యంగా ఆడపిల్లలు ఆ స్థాయిలో పాల్గొనటం అనేది నిజంగా చాలా సంతోషం. దాంట్లో కేఎస్ఆర్ శ్రీనివాసరావు గారి వాళ్ళ పాప కూడా ఈ విభాగంలో పాల్గొనటానికి వెళ్ళటం అనేది నిజంగా ఆయన యొక్క కృషి, ఆయన యొక్క పట్టుదల పట్టుదలకు వాళ్ళ పిల్లలు కూడా తండ్రి గారి యొక్క పేరు నిలబెట్టాలి, దేశంలో ఒక గొప్ప క్రీడాకారిణిగా మనం నిలబడాలి అనే దాంట్లో ఈ చిన్నారులు ఉత్తరాఖండ్ పోటీలకు వెళ్ళటం నిజంగా మేమందరం కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మంచి విజయాలు సాధించి ఈ గడ్డకు ఒక మంచి క్రీడాకారులుగా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పేరు తెచ్చే స్థాయిలో వీళ్ళు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వీళ్ళకి.
మరి మన తెనాలిలో వెళ్ళిన ఉన్న ఆరుగురులో నలుగురు సాధించడం గోల్డ్ మెడల్స్ అంటే అది చాలా చిన్న విషయం కాదు. అది మన తెనాలికి గర్వకారణం. ఆ విధంగా మరి పిల్లల్ని తీర్చిదిద్దుతున్న మన K S R institute taekwondo institute Srinivas గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలానే ఇంకా మిగిలిన పిల్లలు కూడా మరి రేపు ఉత్తరాఖండ్లో జరుగు పోటీలకు కూడా సంసిద్ధులై మళ్ళా మెడల్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
నేషనల్ ఫెడరేషన్ కప్ జరిగినాయి నాసిక్లో, మరియు కిడ్స్ ఛాంపియన్షిప్ జరిగినాయి. ఇవి మొత్తం ఇరవై ఐదు నుంచి మే ఒకటో వరకు జరిగినాయి. ఈ కార్యక్రమానికి, ఈ ప్రోగ్రానికి Guntur district taekwondo association Tenali K S R taekwondo academy నుంచి ఆరుగురు పా పాల్గొనగా నాలుగు నలుగురు మెడల్ సాధించారు. మూడు గోల్డ్ మెడల్, ఒకటి బ్రాంజ్ మెడల్ సాధించారు. ఇందు మూలంగా మన గౌరవనీయులు ఈరవల్లి మురళీ గారిని, మళ్ళీ తుల్లిమిల్లి పోతురాజు గారిని, కె నాగభూషణ్ గారిని మన అకాడమీకి రప్పించి పిలిపించి వాళ్ళు మా పిల్లలకి మంచి ఆశీర్వాదం అందించాలని దీని దీని ఈ సందర్భంగా, ఈ కార్యక్రమం సందర్భంగా పిల్లలకి మంచి సందేశం ఇవ్వాలి.